Breaking news. ఆ ఎమ్మెల్యే స్త్రీలను ఎందుకు అవమానిస్తాడు? ఎమ్మెల్యే అవమానించాడని ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ కేంద్ర వద్ద విధులు నిర్వహిస్తున్న తనను ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి తిట్టి కేంద్రం నుంచి బయటకి పంపించేశారని మెప్మా ఆర్పీ మహిళా ఉద్యోగి ఆరోపించారు. మున్సిపల్ కమిషనర్ తనకు అక్కడ డ్యూటీ వేశారని చెబుతున్నా వినకుండా ఎమ్మెల్యే తనను అవమానించారని పేర్కొన్నారు. దీంతో మనస్తాపం చెంది తన ఉద్యోగానికి రాజీనామా చేసి లెటర్ను మున్సిపల్ కమిషనర్కి అందజేశారు. Breaking news. ఆ ఎమ్మెల్యే స్త్రీలను ఎందుకు అవమానిస్తాడు? ఎమ్మెల్యే అవమానించాడని ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ కేంద్ర వద్ద విధులు నిర్వహిస్తున్న తనను ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి తిట్టి కేంద్రం నుంచి బయటకి పంపించేశారని మెప్మా ఆర్పీ మహిళా ఉద్యోగి ఆరోపించారు. మున్సిపల్ కమిషనర్ తనకు అక్కడ డ్యూటీ